తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 100వ అధ్యాయము మొదటి వచనం నుంచి నేనైతే కనుక చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 100వ అధ్యాయము. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన స్తుతి అర్పణ కీర్తనగా వ్రాయబడింది. అంటే దేవునికి స్తుతులు చెల్లించే కీర్తన. ఈరోజు పునరుద్ధాన దినం, విశ్రాంతి దినం, పరిశుద్ధ దినమని లోకంలో మీరు ఏ పేరుతో పిలుచుకున్నప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మరి దేవాలయమునకు వెళ్ళి ఆ దేవాతి దేవునికి స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన మన బ్రతుకులో చేసిన మేలును బట్టి మనమందరము కూడా ఆయన సన్నిధిలో మోకరిల్లాలనే ఉద్దేశంతో అందరూ కూడా అయితే కనుక ఈరోజు దేవుని సన్నిధికి వెళతారు. అందులో భాగంగానే ఈరోజు ఉదయకాలంలో మనము కూడా ఈ స్తుతులు చెల్లించుకుంటేనే, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మనము కూడా ఆయన పాద సన్నిధికి చేరటానికి దేవుడు చక్కటి అవకాశం ఇచ్చారు. కానీ ఇక్కడ చెప్పబడుతున్న కీర్తనలు అయితే, అంటే ఇది రాసి సుమారుగా ఎలా చూసుకున్నా కనీసం 3000 కంటే ఎక్కువ సంవత్సరాలు గడిచింది. 3500 సంవత్సరాలు కూడా అనొచ్చు. అంటే మోషే గారు ఇది రాశారా, లేకపోతే తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైనా రాస్తారా, దావీదు గారు రాస్తారా అని ఖచ్చితంగా నేను చెప్పలేను. కానీ ఈ కీర్తన మాత్రం దాదాపు 3000 సంవత్సరాల కంటే ముందు రాస్తుండొచ్చు అని మాత్రం ఖచ్చితంగా మనం చెప్పండొచ్చు. ఆ సమయంలో వాళ్ళు నేర్చుకున్నది ఏంటంటే, దేవుడు వారికి ఏర్పాటు చేసిన దినం ప్రభు దినమని ఏదైతే కనుక మనం అనుకుంటున్నామో, విశ్రాంతి దినముగా దేన్నైతే ఆచరించమని దేవుడు చెప్పాడో, పరిశుద్ధ దినముగా పునరుద్ధాన దినముగా దేవుడు ఏదైతే కనుక మనకు ఆజ్ఞాపించి చెప్పాడో, ఆ దినాన్ని గురించి వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మనమందరము కూడా ఎలాంటి మనసుతో వెళ్ళాలి, ఏ ఉద్దేశంతో మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి? ఎందుకంటే ఏదో సరదాగా ఒక పెళ్ళికి వెళ్ళినట్టో, లేకపోతే కనుక ఏదో ఫంక్షన్కి వెళ్ళినట్టో, లేకపోతే కనుక ఏదో ఒక కార్యక్రమానికి వెళ్ళినట్టు చాలామంది ఈరోజు ఆట విడుపుగా ఉంటుందన్న ఉద్దేశంతో, రొటీన్ లైఫ్కి భిన్నంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు ఉంటారు. వారమంతా కూడా ఆయా పనుల్లో బిజీగా ఉన్నవాళ్ళు, ఉద్యోగం నిమిత్తమో, వ్యాపారం నిమిత్తమో, వ్యవసాయం నిమిత్తమో, లేకపోతే చదువును బట్టో రకరకాలుగా మనుషులు పనుపాట్ల మీద ఉండి ఈరోజు కొద్దిసేపు అయితే కనుక బ్రేక్, ఏదో దేవుని సన్నిధికి వెళ్ళి ఒక గంట 2 గంటలు కూర్చుని రావటం గురించి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఎలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని అయితే కనుక ఆ రోజైతే కనుక ఇది రాసిన ఎవరైతే ఉన్నారో, ఆ కీర్తనాకారుడు ఎవరైతే ఉన్నారో వారైతే కనుక దేవుని సన్నిధిలోకి మీరందరూ ఎందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్న సంగతిని గురించి అయితే కనుక వివరముగా ఇందులో చెప్పారు. ఇప్పుడు ఈ మాట చెప్పినప్పుడైతే కనుక చూడండి ఎలా ఉంది అక్కడ, సమస్త దేశములారా దేవునికి ఉత్సాహధ్వని చేయండి. నేను దేవుని సన్నిధికి వెళుతున్నాను అనుకుంటే మన నోటి వెంట ఎలా ఉండాలట? ఉత్సాహంగా ఉండాలి. తొందర కోసం కాదండి, ఏదో అలవాటు చొప్పున ఆచార ప్రకారం కాదు, బలవంతంగానో బలాత్కారంగానో కాదు, వెళ్ళకపోతే ఏమని అనుకుంటారేమని కాదండి, అందరూ వెళుతున్నారు కనుక మనము కూడా వెళ్ళాలని కాదు, లేదా అక్కడికి వెళితే కనుక మనకు నచ్చిన వాళ్ళు, మనకి ఇష్టమైన వాళ్ళు వస్తారు, వారితో చూసి ముచ్చటించడం కోసం కాదండి. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళటానికి రకరకాల కారణాలు మనుషులు వెతుక్కుని ఉంటే, మీరు దేవుని సన్నిధికి వెళ్ళేదైతే కనుక ఉద్దేశం ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఉత్సాహధ్వని చేయుచు దేవుని సన్నిధికి రండి. కారణం ఏంటి తెలుసా? ఒకవేళ కనుక తల్లి ఎడబాసిన బిడ్డ, ఒకవేళ కనుక తల్లి పసిబిడ్డను కనుక ఇంట్లో వదిలిపెట్టి బయటికి ఏదైనా వెళ్ళిందనుకోండి, లేదు పిల్లలే కనుక ఒకవేళ తల్లిదండ్రులు ఇంట్లో వదిలిపెట్టి స్కూల్కి వెళ్ళారనుకోండి, తిరిగి వాళ్ళిద్దరూ కూడా జాయిన్ అయ్యేటప్పుడు, యునైట్ అయ్యేటప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? కలుసుకునేటప్పుడు అమ్మ ఎడబాటు ఎప్పుడైతే కనుక బిడ్డకు కలిగిందో కొద్దిసేపు కనుక దూరంగా ఉండి అమ్మ కోసం అరులు చాచి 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 ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతానా అని ఎదురు చూసే పిల్లాడు ఎంత ఉత్సాహంగా అయితే కనుక తల్లి ఒడికి చేరతాడో ఆ స్థాయిలో ఉండాలి. తల్లి దగ్గరికి చేరేటప్పుడు, తండ్రి దగ్గరికి చేరేటప్పుడు బిడ్డలు ఎంత ఉత్సాహాన్ని అయితే ప్రదర్శిస్తారో, దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు కూడా అయితే కనుక విశ్వాసులైన వారైతే కనుక ఇలాగే ఉండాలి. నా తండ్రి ఇంటికి నేను వెళుతున్నాను కదా, ఇప్పటివరకైతే కనుక లోకపరంగా నాకున్న బాధ్యతలు బట్టి వారమంతా కూడా నేను ఎక్కడెక్కడో తిరిగాను, ఏదేదో చేశాను, తెచ్చిపెట్టుకోకుండా ఎన్నో కష్టాలు తెచ్చిపెట్టుకున్నాను, బాధలు కలిగిన శోధనలు వచ్చినప్పుడు కూడా దేవుని తలుచుకుంటూ నేను ఉండిపోయాను. కానీ ఈరోజు నేను దేవుని సన్నిధికి ఆయన చూడడానికి వెళుతున్నాను కదా, ఆయన ముఖాముఖిగా నేను ఎదుర్కోవడానికి వెళుతున్నాను ఉద్దేశంతో సంతోషముగా, ఒక బిడ్డ కనుక అక్కడ తల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంత సంతోషానందాలను వ్యక్తపరుస్తాడో అంత సంతోషానందాలతో అయితే కనుక ఉత్సాహంతో మనం అందరము కూడా దేవుని సన్నిధికి అయితే వెళ్ళాలట. అక్కడ చెప్తున్నాడు, సంతోషముతో దేవునిని సేవించండి. మీరు దేవుని సేవించే విధానం ఎలా ఉండాలో తెలుసా? ఆయన దగ్గరకు వచ్చినప్పుడు కనుక మీరు ఉండే విధానం సంతోషంతో వచ్చి కూర్చుని ఏడు మొహం పెట్టుకుని కూర్చుని కాదండి. ఓ పాట పాడుతున్నాం అనుకుంటే కనుక మనం అందరం కూడా చప్పట్లు కొట్టేటట్టు ఉండాలి. పాడేవారితో కలిసి మనం కూడా ఏకీవించి గొంతెత్తి పాడేటట్టు ఉండాలి. దేవుని వాక్యం చెప్తున్నప్పుడైతే కనుక ఆ మాటనైతే కనుక శ్రద్ధగా ఆలకించేటట్టు ఉండాలి. అందులో ఉన్న పరమార్థాన్ని గ్రహించి మన హృదయాల్లో భద్రపరుచుకునేటట్టు ఉండాలి. అక్కడికి వెళ్ళినప్పుడు చేసే ఏ పని దగ్గరికి వచ్చినప్పుడు కూడా అక్కడ ప్రార్థన చేస్తున్నారు అనుకుంటే కనుక హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అందులో ఏకీవించి ఆ ప్రార్థనను బట్టి దేవుడు నాకిచ్చే ఆ గొప్ప వరం ఏదైతే ఉన్నదో ఆశీర్వాదాన్ని అయితే కనుక పొందుకోవాలన్న ఉద్దేశంతో మనం అందరం కూడా ఎప్పుడూ కూడా ఎలర్ట్గా ఉండేటట్టు ఉండాలి. నువ్వు కానుక సమర్పిస్తున్నా లేదా దేవుడే నీకేదైనా ఒక చిన్నపాటి ప్రసాదాన్ని అయితే నీ చేతిలో పెడుతున్నాడు అనుకుంటే కనుక తృప్తిగా సంతోషంగా దాన్ని స్వీకరించే మనసు ఉండాలి. పరధ్యానంగా ఉండటానికి రాకూడదంట. సొలొమోను చాలా కఠినంగా చెప్పాడు. 5వ అధ్యాయం ప్రసంగ గ్రంథం చదువుతున్నప్పుడు, నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ కూర్చున్న మీలో కూడా చాలామందిని చూస్తున్నప్పుడైతే చాలా జాలి అనిపిస్తూ ఉంటుందండి. దేవుని మందిరానికి వచ్చి కూడా మీరు ఉండకూడని పరిస్థితిలో ఉంటే, తెలిసి తెలియకుండా మీరైతే కనుక ఏంటో లోకంలో ప్రవర్తించినట్టుగా మీరు ప్రవర్తిస్తుంటే కనుక దేవుడు వల్ల ఎంత శిక్ష పడుతుందో మీకు అర్థం కావట్లా. దేవుడిచ్చే ఆనందాన్ని పొందుకోలేకపోతున్నారు కొంతమంది. ఆయన ఆశీర్వాదాన్ని కూడా చేజేతులారా కాలదన్నుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దేవుణ్ణి సేవించేటప్పుడు ఎలా ఉండాలనుకున్నప్పుడు, ఆయన సన్నిధిలో ఉన్నంతసేపు మీరు ఎలా ఉండాలనుకుంటున్నాడో, సంతోషముతో యెహోవాను సేవించండి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఇంటికాడ నుంచి మీరు బయలుదేరుతున్నప్పుడే మీ నోట్లో పాట ఉండాలి. మీరు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడే మీ నోటి వెంటైతే కనుక దేవుని కీర్తన పాడుకుంటూ రావాలి. ఆ రోజు యెరూషలేము దేవాలయానికి వచ్చేటప్పుడు, ఆయా దేశాల నుంచి, ప్రాంతాల నుంచి, చాలా దూరం నుంచి వాళ్ళు వచ్చేవాళ్ళు దేవుని సన్నిధి కనపడటం కోసం. అందుకని వాళ్ళు వచ్చేటప్పుడైతే కనుక దారంటా వచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? యాత్ర కీర్తనలు రాస్తున్నాయి కదా. మనం 120వ కీర్తన నుంచి అయితే కనుక 133వ కీర్తన వరకు మనం చదువుకున్న కీర్తనలు ఏదైతే ఉందో అవన్నీ కూడా యాత్ర కీర్తనలు. అంటే దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో దేవుని స్తుతిస్తూ వారైతే కనుక ఆత్మీయంగా బలం పొందుకుంటూ దేవుని చూసుకుంటూ సంతోషంగా వెళ్ళిపోవడానికి నోట్లో కీర్తన మిస్ అవ్వకూడదు. ఇక్కడికి వచ్చేంత వరకు ఏదో ఆలాపనతో కాదు, ఇంటి దగ్గర నేను బయలుదేరుతున్నాను అనుకునేటప్పుడే నేను వెళ్ళేది దేవుని సన్నిధి కనుక నేను ఇంటి దగ్గర నుంచే దేవునికి కీర్తన పాడుకుంటూ వచ్చేటట్టు ఉండాలి.
మీరైతే కనుక ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. వచ్చి మీరేం తెలుసుకోవాల్సింది తెలుసా? యెహోవాయే దేవుడని తెలుసుకోండి. మీరు దేవుని సన్నిధికి రావటంలో పరమార్థం ఏంటంటే కనుక ముందు దేవుని గురించి తెలుసుకోండి. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోవటం. ఈరోజు సృష్టి అంతటినీ కూడా అయితే కనుక ఇంత చక్కగా పాలించబడుతుంది అనుకుంటే, సమస్తము క్రమముగా నిర్వహించబడుతుంది అనుకుంటే, లోకమున్న సమస్త జీవరాశులన్నీ కూడా అయితే కనుక ఈరోజు పోషించబడుతున్నాయి అనుకుంటే, వీటన్నిటికీ కారణం దేవుడు అన్న సంగతి తెలుసుకోవటం కోసం మీరు దేవుని సన్నిధికి రావాలి. మీరు ఇక్కడికి వచ్చిన కాకమ్మ కబుర్లు చెప్పుకోవడానికి కాదు, పనికి మాలిన మాటలు చెప్పుకోవడానికి కోసం కాదు. మీరు దేవుని సన్నిధికి వెళుతున్నారనుకుంటే కనుక మీ ఉద్దేశం ఒక్కటే, అక్కడికి వెళ్ళంగానే దేవుని యొక్క గొప్పతనం ఏంటో మీకు అర్థం కావాలి. ఆయన దేవుడు, ఆయన చేత సృష్టించబడిన వాడని నేను, ఆయన చేతిలో పనిముట్టుగా నేను ఉన్నాను కనుక ఆయన చిత్తము చొప్పున నేను బ్రతకాలి అని నేర్చుకోవడం కోసం ఇక్కడికి రావాలి. మీరు దేవుని సన్నిధికి వచ్చిన పర్పస్ ఏంటంటే కనుక దేవుడు ఎవరో తెలుసుకోవటం కోసం రావాలి. ఆయన చేసే పని ఏంటో, ఆయన ప్రణాళిక ఏంటో, ఆయన సంకల్పం ఏంటో తెలుసుకోవటం కోసం మీరు రండి. యెహోవాయే దేవుడని తెలుసుకున్నాడు. ఎలాగా అన్నప్పుడు చెప్తున్నాడు, ఎలా తెలుసుకోవాలి దేవుని అనుకుంటే ఆయనే మనలను పుట్టించిన వాడు. మీరు మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చి నేర్చుకోవాల్సిందనంటే, నేను ఈరోజు ఒకవేళ కనుక ఈ లోకంలో ఉన్నాను, ఈ స్థితిలో ఈ సమయంలో ఇక్కడ ఉన్నాను అనుకుంటే కారణం, నా ఉనికికి కారణం దేవుడు. నన్ను కన్నది ఎవరు అనుకుంటే కనుక, నన్ను పుట్టించినది ఎవరు అనుకుంటే కనుక దేవుడు. మీరు దేవుని సన్నిధికి వచ్చి తెలుసుకోవాల్సిన మొట్టమొదటిది ఏమనుకున్నప్పుడు పాఠం ఏంటంటే కనుక, నన్ను పుట్టించింది దేవుడు, ఆయనే మనల్ని పుట్టించాను కాబట్టి నేను ఎవరి వారనో ఆయనకి చెందినవాడు. నన్ను కన్నది ఆయన కనుక, నన్ను రూపించింది ఆయన కనుక, నా ఒంట్లో ఊపిరి పోస్తుంది ఆయన కనుక, నేటి వరకు నన్ను సంరక్షించింది ఆ దేవుడు కనుక ఆ దేవునికి చెందినవాడని నేను. నేను ఎవరి వారనో అనే మాట దగ్గరికి వస్తే కనుక భక్తులందరూ అలాగే చెప్పారు. ఒక యోనా దగ్గరికి వచ్చినప్పుడు కూడా అడుగుతున్నప్పుడు నువ్వెవరి వారం అంటే కనుక అక్కడ నేను ఎవడు వాడనో తెలుసా. ప్రవక్తలు మాట్లాడేటప్పుడు కూడా నేను దేవునికి సంబంధించిన వాడు. ఈ సృష్టించిన సృష్టికర్త ఏదైతే ఉన్నదో, ఈ సృష్టి అంతటికి కారణమైన సృష్టికర్త ఎవరైతే ఉన్నారో నేను ఆయనకి చెందినవాడను. అంతేగాని నేను పలానా దేశానికి చెందినవాడను, పలానా ప్రాంతానికి చెందినవాడను, పలానా కులానికి చెందినవాడను, పలానా మతానికి చెందినవాడను, ఇలాంటి పనికి మాలిన మాటలు నేర్చుకోవడం కోసం కాదండి. పలానా సంఘానికి చెందినవాడను, ఈ దరిద్రం కాదండి ఇక్కడికి వచ్చి నేర్చుకోవాల్సింది. మీరు దేవుని సన్నిధికి వచ్చి చూస్తే దేనికోసం అనుకున్నప్పుడు నేను దేవుని వాడను, నన్ను సృష్టించిన సృష్టికర్త, యావత్తు ఈ చరాచర సృష్టి అంతటి కూడా కారణం ఎవరైతే ఉన్నారో, ఈ సకల జీవరాశులన్నిటినీ సృష్టించిన సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయనకి చెందినవాడను, నన్ను పుట్టించింది ఆయన.
నా ఉనికికి కారణం ఆయన, నేనంటూ ఈరోజు ఉన్నాను అనుకుంటే కారణం ఆయన. కాబట్టి నేను ఎవని వాడనో అన్న సంగతి తెలుసుకోవడం కోసం రండి. మీరు దేవుని సన్నిధికి వచ్చితే కనుక ఈ సంగతి తెలుసుకోవాలి. మనము ఆయన వారము. చెప్పేటప్పుడు ఏం చేయాలట? మనము పలానా కులమునకు చెందిన వారము అని కాదండి, పలానా మతము చెందిన వారము కాదు, ఇక్కడ పలానా పార్టీకి చెందిన వారము, పలానా వర్గానికి చెందిన వారము, పలానా దేశానికి చెందిన వారము. లోకంలో మనుషులు తమకున్న స్వార్థపూరితమైన ప్రయోజనాలను బట్టి, వాళ్ళ కారణాలను బట్టి మనుషుల్ని రకరకాలుగా విభజించుకుంటూ పోయారు. మనుషులు ఎక్కడా కూడా అయితే కనుక స్పష్టత లేదు, వాళ్ళ సత్యం ఉండదు, వాళ్ళ అవసరం కోసం ఎలాగైనా మాట్లాడతారు. మనుషులు ఎన్ని విధాలుగా అయితే కనుక విభజించుకునైతే కనుక నా వాళ్ళని చెప్పుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ లోకంలో మనుషులు చెప్పేటట్టు మన ఎవ్వరికీ చెందిన వారం కాదండి. మనల్ని సృష్టించిన సృష్టికర్త అనే దేవునికి సంబంధించిన వాళ్ళం మనం. ప్రపంచంలో 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారనుకుంటే కనుక వారిలో ఏ ఒక్కరూ కూడా మిస్ అవటానికి లేదు. ఇది దేశాలను బట్టి నా దేశం అని విడదీసి మొక్కనొక్కనైతే శత్రువుగా చూడటం కోసం కాదండి. నా రాష్ట్రం అని చెప్పి పక్క రాష్ట్రాల వాడిని ఏడిపించడం కోసం కాదు. నా మతం అని చెప్పి ఎదుటివాడిని ద్వేషించడం కోసం కాదండి. నా కులం అనుకుని చెప్పి మనుషుల్లో ఈ దౌర్భాగ్యమైన లక్షణాలన్నిటి ఉన్నాయి కనుకనే వీటన్నిటిని మనమైతే కనుక తుడిచేసుకోవడం కోసం, మనమందరము కూడా దేవునికి సంబంధించిన వారం మన సంగతి తెలుసుకోవడం కోసమే ఈరోజు మీరు దేవుని సన్నిధికి వెళ్ళాలి. మీరు దేవుని సన్నిధికి వెళ్ళి కూడా మీకైతే కనుక ఇలాంటి విభేదాలు ఉన్నాయనుకుంటే మీరు ఇప్పటికి కూడా అయితే కనుక దేవుని అర్థం చేసుకున్న వాళ్ళు కాదని. ఇక్కడికి వచ్చినప్పుడైతే కనుక మీరు కూడా నేర్చుకోవాల్సింది అదే. మనము ఆయన వారము, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలు. ఈరోజు మనం పోషించబడుతున్నాం అనుకుంటే అమ్మా నాన్న అన్నం పెట్టారని కంగారు పడకండి. అమ్మా నాన్న చేతక మీకు భోజనం పెట్టించింది కూడా ఎవరు? నా కొడుకు కూతురు భోజనం పెడుతున్నారని మీరు అనుకోకండి. ఆ కొడుకు కూతురు కూడా మీ ఎడలైతే కనుక ప్రేమ కలిగి వారు భోజనం పెడుతున్నారు అనుకుంటే కారణం దేవుడు. ఎవరి నోట్లో కనుక ఈ రోజైతే కనుక ఒకళ్ళ భోజనం వస్తుంది అనుకుంటే కనుక దేవుని యొక్క చిత్తం. ఎవరి ద్వారా అది జరిగించాలో దేవుని చిత్తం. ఎవరి ద్వారా పోషించబడాలో దేవుడైతే కనుక ఏర్పాటు చేసిన క్రమం అది. మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి ఈ సంగతి మీరు తెలుసుకున్నప్పుడు దేవుని సన్నిధిలో ఎలా ఉండాలట? కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించండి. ఇదిగో ఈరోజు నేను బ్రతుకున్నాను, ఇప్పటి వరకు నేను సజీవుల లెక్కలో ఉన్నాను, ఈ చక్కటి ఆరోగ్యంతో నేను ఉన్నాను. నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, నా చుట్టూ ఉన్న ప్రజలందరిని బట్టి ఆలోచించినప్పుడు అందరి యొక్క ప్రేమాపేతలతో నేను బ్రతుకుతున్నానని కనుక మీరు అనుకునేటట్టయితే, నా చుట్టూ ఉన్న సమాజం అంతా కూడా ఏదో ఒక రూపంలో నాకు సహాయం చేస్తున్న సంగతి మీరు గుర్తించగలిగితే, వీళ్ళందరినీ సమకూర్చిన దేవునికి, మన చుట్టూ ఆవరించి ఉన్న ఈ పంచభూతాలన్నింటినీ సమకూర్చిన దేవునికి మనం కృతజ్ఞతార్పణలు చెల్లించవచ్చు. ఆయన సన్నిధిలోకి మనం ప్రవేశించాలట. దేవుని సన్నిధికి వచ్చినప్పుడైతే కనుక నీ హృదయం అంతా కూడా కృతజ్ఞత నిండి ఉండి రావాలి.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన ఆవరణలో ప్రవేశించండి, ఆయనను స్తుతించండి. మీరు ఇక్కడికి వచ్చి చేసే పని ఏంటి అనుకున్న ప్రతి ఒక్కరిని ఖాళీగా సోమరిపోతులో కూర్చోవడం కోసం కాదు. మీరైతే కనుక ఏదో చెవిటి శంకాలే కూర్చోవడం కోసం కాదండి. మీరు ఇక్కడికి వచ్చైతే కనుక ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచండి. ఈరోజు మీకు నియమించబడిన క్రమం ఇది. ఒకవేళ ఈరోజు ఒకరు కనుక దేవుడు పరిశుద్ధ దినముగా దీన్ని చాటించాడు అని కనుక మీరు అనుకున్నట్టయితే కృతజ్ఞతతో దేవుని సన్నిధికి రావటం, దేవుడు మన బ్రతుకులో చేసిన ప్రతి మేలును బట్టి, నిన్ను నన్ను పుట్టించిన విధానాన్ని బట్టి ముందు దేవునికి కృతజ్ఞతలు. రెండోది వచ్చేప్పటికల్లా ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించండి, ఆయన నామమును ఘనపరచండి. ఎందుకంటే యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు ఉంటుంది. ఇవాళ ఒక్కరోజు గురించి చెప్పట్లా. ఈ కీర్తన రాసి ఒక 3000 సంవత్సరాల కంటే ఎక్కువైందని కనుక అనుకునేటట్టయితే ఆ రోజే చెప్తున్నారు, ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏమీ మార్పు ఉండదు. దేవుడు చెప్పిన మాట ఎన్ని తరాలు గడిచినప్పుడు కూడా అది శాశ్వతం, జీవము కలిగినది అన్నడంతే. ఆయన తరతరములు ఉంటుంది ఆయన కృప అయితే కనుక, ఆయన సత్యము తరతరములు కూడా నిలిచేటట్టుగా ఉంటుంది కదా. ఇప్పటికి 3000 సంవత్సరాల కంటే ముందు వాళ్ళు అదే పని చేస్తారు. ఇగో ఈ కీర్తన చదువుతున్నప్పుడు ఎలాగే చెప్పుకుంటారు ఆ రోజు, ఇగో ఈ రోజు కూడా మనం ఎలాగే చెప్పుకుంటున్నాం. మార్పు లేదు. దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు, మనిషికి దేవునికి ఉన్న అనుబంధం దగ్గరికి వచ్చేటప్పుడు ఎక్కడా కూడా మార్పు ఉండదండి. అందరము కూడా దేవుని సన్నిధిలో మనమందరము కూడా కృతజ్ఞతార్పణలు చెల్లించేవాళ్ళు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఉత్సాహంతో రండి, కృతజ్ఞతతో రండి. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత నేను ఎవరు వారనో అన్న సంగతి తెలుసుకోండి. దేవునికి నీకున్న అనుబంధం ఏంటో తెలుసుకోండి. ఎప్పుడైతే కనుక నీ స్థితి ఏంటో నీకు అర్థమైందో తెలియకుండానే దేవుని నామాన్ని స్తుతిస్తారు, తెలియకుండానే దేవుని మహిమపరిచే పరిస్థితి వస్తుంది. ఆయన చెప్పిన మాటను ఆలకించి నేను ఎవరి వారనో అన్న సంగతి అర్థమైతే నా బాధ్యత గుర్తొస్తుంది. లోకంలో ఉన్నంతసేపు నేను ఎలా జీవించాలన్న సంగతి మనకు తెలిసి వస్తుంది. ఏదో తినటం కోసమో, త్రాగటం కోసమో, ఏదో సుఖపడటం కోసమో, లోకంలో అయితే కనుక ఒక పోరంబోకులో బతకటం కోసమో రాలేదు మనం ఇక్కడికి. దేవుడు ఒక ప్రత్యేకమైన పని నిమిత్తం దేవుడిని నియమించాడు. ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా ఇది గుర్తుపెట్టుకుని ఆ దేవుడు నన్ను ఎందుకు ఈ లోకానికి పంపించాడు, ఆయన ప్రణాళికలో నా భాగం ఏమో అన్న సంగతిని మనమందరం కూడా గుర్తెరిగి ఈ ప్రత్యేకమైన పరిశుద్ధ దినమున మనమందరం కూడా సంతోషంగా ఆయన పాద సన్నిధికి చేరటానికి, ఆయన ఘనమైన నామమును బట్టి మనమందరం కూడా ఆనందించడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.